ఈ రోజున జన్మదిన మహోత్సవము, వివాహమహోత్సవము జరుపుకున్నటువంటి కర్కాటక రాశి వారికి సకలమైనటువంటి శుభాలు కలగాలని ఆశిస్తూ
ఇంద్రం వా విశ్వదస్తరి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః.
ayodhya అగ్నే హవిషోజిషాణో కృత ప్రతీకో కృతయో నిరేధి కృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమవిరక్షదా దివం. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన నిధి సమర్పించు ఆధ్యాత్మిక కథామాలిక మీకోసం. పలువురి ఆధ్యాత్మిక ఉన్నతికి దోహదకారి అవుతున్న సనాతన నిధి అనే మా మొబైల్ మరియు స్మార్ట్ టీవీ అప్లికేషన్ ద్వారా మీకు ఆధ్యాత్మిక ఆనందాన్ని కథల ద్వారా అందిస్తున్నాము. పురాణ ఇతిహాసాల నుండి సేకరించి మేము పొందుపరిచిన అద్భుత కథలు, జీవిత సత్యాలు మీ జీవితాన్ని ఔన్నత్యాన్ని చేకూరుస్తాయి. మా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన నిధి అప్లికేషన్ సమర్పించువారు Sanatana Life Sciences.